ఇక్కడికి వస్తే ఎలాంటి వారి మనసైనా మారిపోతుంది. ఎంతటి ఆర్థిక సమస్య అయినా తీరిపోతుంది. అదే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, సూర్యాపేట. ఈ పట్టణ హృదయంలో ఉన్న ఈ ఆలయంలో ప్రధాన విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తరువాత ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద ప్రమాదాలు తగ్గాయని చెబుతారు. స్థానికుల కథనం ప్రకారం ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆర్థిక సమస్యలు అకస్మాత్తుగా పరిష్కారమయ్యాయని అనేకమంది నమ్మకం. పాతకాలంలో ఈ ప్రాంతం ప్రయాణికులకు భయంకరంగా ఉండేదని, స్వామివారి ఆలయం వచ్చిన తర్వాత శాంతి నెలకొందని కథలు వినిపిస్తాయి. ఇక్కడ కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరడం కంటే ముందుగా మనసు మారుతుందట. మరియు ఈ ఆలయ ప్రాంగణంలో నిల్చుంటే కాలం నెమ్మదిగా నడుస్తుందని చాలామంది భక్తులు అంటారు. ఇక్కడి ప్రసాదం సాధారణ ప్రసాదంలా కాకుండా దీర్ఘకాలిక మానసిక శాంతినిస్తుందనే విశ్వాసముంది. అందుకే సూర్యాపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక ఆరాధనా స్థలం కాకుండా అనుభూతుల కేంద్రంగా భక్తుల హృదయాల్లో నిలిచిపోయింది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.